Hi friends, welcome to my channel. ఇకపోతే గగన్ హాస్పిటల్కి భూమిని చూడ్డానికి వెళ్తాడు కదా, అయినా కూడా భూమి దగ్గరికి వెళ్ళడానికి ఎక్కువగా ఇష్టపడ్డు. వెంటనే ఇక పూర్ణి అలాగే శారద ఇద్దరు కూడా భూమి దగ్గరికి వెళ్తారు కదా, వెంటనే శారదను చూసి భూమి చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఇక గగన్ మాత్రం లోపలికి రాకపోవడంతో పూర్ణి, ఏంటన్నయ్య అక్కడే నిలబడిపోయావు, లోపలికి రా అనగానే, లేదులే పూర్ణి మీరు వెళ్ళండి అని ఈ విధంగా గగన్ అంటూ ఉంటాడు. సరే అని చెప్పేసి పూర్ణి అలాగే శారద లోపలికి వెళ్ళడం. మరి నిజంగా శారద ఎంత చేసిన భూమిని తన కోడలుగా వస్తే తన కొడుకుని ఎంత బాగా చూసుకుంటుందా అని చెప్పి నిజంగా ఆలోచిస్తే గనక శారద గగన్కి అలాగే భూమికి పెళ్లి చేయాలని నిర్ణయించుకుంటే అసలు భూమి మనసులో ఉన్నాడన్న నిజంగానే శరత్చంద్ర తెలుసుకొని భూమికి అలాగే గగన్ ఇద్దరికి కూడా పెళ్లి చేసి ఇంటికి తీసుకువెళ్తే నక్షత్ర అంతకు ముందే గగన్ని ప్రేమిస్తుంది కాబట్టి గగన్ లేకపోతే బ్రతకలేనని చెప్పగానే మరి భూమి మెడలో ఉన్న తాళిని తెంచి నక్షత్ర మెడలో అపూర్వ కట్టిస్తానని నక్షత్రకు మాట ఇవ్వడంతో అందరూ కూడా షాక్ అయిపోతారు. మరి నిజంగా ఇప్పుడు కాకపోయినా అసలు జరిగేది అయితే అదే. ఎందుకంటే నక్షత్ర అపూర్వ కూతురు, అపూర్వ నక్షత్ర ఏదడినా కాదంటుందా? కాదనదు కదా. అలాంటప్పుడు భూమి గగను పెళ్లి చేసుకున్నా కనీసం ప్రేమించుకుంటున్నా కూడా కళ్ళల్లో నిప్పులు పోసుకుంటూ ఉంటుంది నక్షత్ర. అలాంటిది నిజంగా శరత్చంద్ర అసలు భూమికి అలాగే గగన్కి పెళ్లి చేస్తే సహిస్తుందా? అసలు నిజంగా ఏం జరుగుతుంది తెలుసుకోవాలి అంటే పూర్తి వీడియోలోకైతే వెళ్ళిపోదాం. ఇక లేట్ చేయకుండా పూర్తి వీడియోనైతే చూసి మొదటిసారిగా నా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి ఇలాగే నా ఛానల్ని ఎంకరేజ్ చేస్తారని అనుకుంటున్నాను. ఇక లేట్ చేయకుండా పూర్తి వీడియోలోకైతే వెళ్ళిపోదాం. ఇక ఇంటి దగ్గర గగన్ కాళ్ళకి గాయం అవుతుంది కదా, ఇక వెంటనే మందు తీసుకొచ్చి శారద రాస్తూ ఉంటుంది. కన్నీళ్ళు కారుతూ ఉంటాయి గగన్ కళ్ళ వెంట. ఏమైంది నాన్న, ఎందుకు బాధపడుతున్నావు అనగానే హాస్పిటల్లో ఉన్న భూమిని చూసి చాలా బాధ అనిపించిందమ్మా, ఇదంతా నా వల్లే జరిగింది కదా అని అంటూ ఉంటే, అయినా నీకు చెప్పాను కదా ఆ శరత్చంద్ర ఇంటికి వెళ్ళొద్దని, ఎందుకు వెళ్ళావు అని ఈ విధంగా అడుగుతూ ఉంటే, వెళ్ళకుండా ఏం చేయమంటావు అని ఈ విధంగా అంటూ, అయినా ఆ శరత్చంద్ర ఇచ్చిన మాట నిలబెట్టుకోలేదమ్మా అనగానే వెంటనే ఈ విధంగా అంటూ ఉంటుంది శారద. శరత్చంద్ర గారు ఇచ్చిన మాట నిలబెట్టుకున్నారా లేదా అని పక్కన పెడితే అపూర్వ మాత్రం ఏ రకంగానైనా మనల్ని బాధ పెట్టాలని చూస్తూ ఉంది. అలాంటి అపూర్వను నువ్వు తక్కువ అంచనా వేస్తున్నావా గగన్? తను ఎంతకైనా తెగిస్తుంది, కావాలంటే తన గురించి వదిలే అయినా అని ఈ విధంగా అంటూ ఉంటే, భూమిని తీసుకొని నిన్ను హాస్పిటల్కి వెళ్ళమని చెప్పాను కదా, ఆయన నువ్వు హాస్పిటల్కి వెళ్లకుండా ఏం చేశావు అని అడుగుతూ ఉంటే వెంటనే పూర్ణి ఆ టైంకి ఫోన్ చేస్తుంది. పూర్ణితో మాట్లాడుతున్న మాటల్ని భూమి వినేసింది. భూమి ఇక ఎంత చెప్పినా వినిపించుకోకుండా కారు ఆపి రోడ్డు మీద పరిగెత్తుకుంటూ శరత్చంద్ర ఇంటికి బయలుదేరింది. అనగానే అక్కడ ఆ అపూర్వ అంతు చూసేవాడిని. అపూర్వ తలపై పూలకుండి వేద్దామని తీసుకొస్తూ ఉంటే ఆ శరత్చంద్ర తుపాకీ తీసుకొచ్చి తప్పు చేసిన తన భార్యను పక్కన పెట్టి నా ప్రాణాలను తీయాలనుకున్నాడు. వాడు అసలు మనిషేనా అని శరత్చంద్ర గురించి అసహ్యంగా గగన్ మాట్లాడుతూ ఉంటాడు. వెంటనే శరత్చంద్ర గారు భూమికి చాలా ఇష్టం, నువ్వన్నా కూడా ఇష్టం, అలాంటప్పుడు ఇక డాక్టర్ గారు కూడా ఎవరితో మాట్లాడాలమ్మా అని అనగానే శరత్చంద్ర గారి వైపు చేయెత్తి చూపించింది. ఆయన భూమికి ఒక తండ్రిలాగా భావిస్తుంది. ఇక నీతో మాట్లాడడం అలా అని ఇష్టం లేదని కాదు కదా, అయినా నువ్వు ఆ శరత్చంద్ర ఇంటికి వెళ్ళొద్దని ఎంత చెప్పినా కూడా వినిపించుకోకుండా అక్కడ అపూర్వ ప్రాణాలు తీసేస్తానని శరత్చంద్రను చంపేస్తానని బయలుదేరావు. నీకు ఎంత చెప్పినా ఆవేశం మాత్రం తగ్గించుకోవట్లేదు గగన్ అని చెప్పేసి ఈ విధంగా శారద అంటూ ఉంటుంది. ఇంత చేసినా నాదే తప్పు అంటున్నావు కదా అనగానే తప్పు అని అనట్లేదు, కానీ తప్పుడు మనుషుల జోలికి వెళ్ళొద్దని చెప్తున్నాను అని శారద అంటూ ఉంటుంది. వెంటనే అవునన్నయ్య, నీకు ఎన్నిసార్లు చెప్పినా అర్థం కావట్లేదు, ఆ అపూర్వ శరత్చంద్ర మనుషులు అంత మంచివారు కాదన్నయ్య అనగానే ఆ విషయం భూమికి కూడా తెలుసు కదా, అయినా భూమి ఇక హాస్పిటల్లో ఆయనతోనే మాట్లాడతానని చెప్పి శరత్చంద్రను లోపలికి పిలిపించింది. కనీసం నా ముఖం కూడా చూడలేదు, నాతో కూడా మాట్లాడలేదు, నేను భూమి కోసం ఎంత చేశాను అని అడుగుతూ ఉంటే గగన్ ఒక్క మాట గుర్తుపెట్టుకో, తను నీ కోసం ప్రాణాలను అడ్డు వేసింది కాబట్టే నువ్వు తన కోసం పూజ చేశావు అని ఈ విధంగా అంటూ ఉండగా గగన్ షాక్ అయిపోతాడు. వెంటనే రేపు ఉదయాన్నే హాస్పిటల్కి వెళ్దాం, భూమితో మాట్లాడదాం అనగానే నేను రాను, మీరు వెళ్ళండి అని అంటూ ఉంటాడు గగన్. అదేంటన్నయ్య అలా అంటున్నావు, భూమి ఈ పరిస్థితిలో ఉండడానికి కారణం నువ్వే కదా, తనని చూడ్డానికి రాకుంటే ఎలా, నువ్వు కూడా మాతో వస్తున్నావు, అమ్మ అన్నయ్య కూడా వస్తాడు, ముగ్గురం కలిసి భూమిని చూడడానికి వెళ్దాం అని చెప్పి పూర్ణి అంటూ ఉంటుంది. సరే అని చెప్పేసి అందరు కూడా మాట్లాడుకుంటూ ఉంటారు కదా. ఇక ఉదయాన్నే శరత్చంద్ర ఇంటికి రావడంతో అపూర్వ అలాగే అందరు కూడా పరిగెత్తుకుంటూ వచ్చి ఏంటి బావా భూమికి ఎలా ఉంది అని అడుగుతూ ఉంటే ఇప్పుడు భూమికి బాగానే ఉంది అని ఈ విధంగా అంటూ ఉంటాడు. ఏది ఏమైనా నేను చాలా పెద్ద తప్పు చేశాను అపూర్వ అని అనగానే ఏమైంది బావా, ఎందుకు బాధపడుతున్నావు, అయినా భూమి బాగానే ఉంది కదా అనగానే బాగానే ఉందని ఇప్పుడు అనుకుంటున్నాం, ఇక ఒక గంట క్రితం వరకు ఏం జరిగింది, కనీసం భూమి కళ్ళెత్తి చూడలేదు, కంటి స్పృహ లేదు. అలాంటి భూమి తిరిగి వస్తుందన్న ఆశ లేదు. అప్పుడు స్పెషలిస్ట్ని తీసుకొచ్చిన ఆయన చేతులు దులిపేసుకున్నారు. దేవుడి దయ అని చెప్పారు. అదే దేవుడి దయ లేకపోతే ఈరోజు ఏమైపోయేది అని ఈ విధంగా అంటూ ఉంటే ఏం మాట్లాడాలో అర్థం కాక అలానే చూస్తూ ఉంటుంది. ఏది ఏమైనా భూమిని నువ్వు అంతగా ఆరాధించడం మానే బావా అనగానే అదేంటి అపూర్వ అలా అంటున్నావు అని ఈ విధంగా అంటూ ఉంటే నీ చేతుల్లో ఆ గగన్ గడి ప్రాణాలు పోయేవి, అలాంటి గగన్ గడికి అడ్డొచ్చిన భూమి గురించి నువ్వు మాట్లాడేది అనగానే భూమి ఆ గగన్ గాడిని ప్రేమతో కాపాడలేదు అపూర్వ, వాడిని చంపి నేను ఎక్కడ హంతకుడుగా మారి జైలు పాలైపోతానేమో అని చెప్పి బాధపడుతూ తనని కాపాడింది. అంతేకాని నువ్వు తప్పుగా అపార్థం చేసుకోవాల్సిన అవసరం లేదు అని ఈ విధంగా అపూర్వకు చెప్తూ ఉంటాడు. లేదు బాబా, ఆ గగన్ గారితో కలిసి ఇందు పెళ్ళి ఆపింది కూడా ఆ భూమినే. ప్రతిసారి భూమి ఏదో ఒక కారణంతో ఇంట్లో అడుగు పెడుతూనే ఉంది, ఇంట్లో ఎవరికి మనశ్శాంతి లేకుండా చేస్తూనే ఉంది. అయినా భూమి గురించి నీకు ఇంకా అర్థం కావట్లేదా అనగానే అపూర్వ నువ్వు ఎన్ని చెప్పినా సరే భూమి ఎప్పుడు కూడా ఒకరికి హాని చేయాలని చూడదు. అలాంటి భూమిని నువ్వు తప్పుగా అపార్థం చేసుకోవద్దు అని చెప్పి శరత్చంద్ర గట్టిగా వార్నింగ్ ఇస్తూ ఉంటాడు. ఇకపోతే హాస్పిటల్కి వచ్చిన శారద అలాగే పూర్ణి గగన్ ముగ్గురు కూడా హాస్పిటల్కి వస్తారు కదా భూమిని చూడడానికి. అప్పటికే హాస్పిటల్కి వచ్చిన తర్వాత శారద అలాగే పూర్ణి ఇద్దరు కూడా లోపలికి వెళ్తూ ఏంటన్నయ్య అక్కడే ఆగిపోయావు రా అనగానే నేను రాను మీరు వెళ్ళండి అని అంటూ ఉంటే అదేంటన్నయ్య అలా మాట్లాడుతున్నావు, ఆ భూమి ఈ పరిస్థితిలో ఉందంటే నువ్వే కదా కారణం, కనీసం తనని చూడడానికి మాట్లాడడానికి కూడా రావా అని అడుగుతూ ఉంటే సరే అని చెప్పేసి శారదా పూర్ణి మాట్లాడిన తర్వాత గగన్ కూడా వెళ్తాడు. అప్పటికి భూమి నిద్రపోతూ ఉంటుంది. నిద్రపోతున్న భూమి అందాన్ని చూస్తూ చాలా సంతోషపడుతూ ఉంటాడు గగన్. మరి నిజంగా శారద గగన్కి భూమికి పెళ్లి చేస్తే ఎల్లప్పుడూ భూమికి రక్షగా గగన్, గగన్కి రక్షగా భూమి ఉంటుందని అని ఆశించి వాళ్ళిద్దరికి పెళ్లి చేస్తానంటే మాత్రం శరత్చంద్ర మరి భూమి తనకున్న కన్న కూతురుగా భావించాడు కాబట్టి నిజంగా భూమికి అలాగే మరి గగన్కి పెళ్లి చేసి ఇంటికి తీసుకొస్తే నక్షత్ర పరిస్థితి ఏంటి? ఇవాళ కాకపోతే రేపైనా గగన్ అలాగే భూమి ప్రేమించుకుంటున్నారని తెలిసినా కూడా నక్షత్ర అస్సలు సహించదు. ఎందుకంటే గగన్ని ప్రాణంగా ప్రేమిస్తుంది నక్షత్ర కాబట్టి. ఒకవేళ భూమికి గగన్కి పెళ్లి జరిగినా తన మెడలో ఉన్న తాళిని తెంచైనా నక్షత్ర మెడలో గగన్తో కట్టిస్తానని అపూర్వ నక్షత్రకు మాట ఇస్తుంది. మరి శరత్చంద్ర ఏ విధంగా రియాక్ట్ అవబోతున్నాడు?